హాయ్ ఫ్రెండ్స్, ఈ గోంగూర ఎండి మెత్తాళ్ళు ఏ విధంగా చేసుకోవాలో, ఎట్లా కడుక్కోవాలో, ఎట్లా శుభ్రం చేసుకోవాలో మీకు స్టార్టింగ్ నుంచి చూపిస్తానండి. స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చేసుకోండి. వాసన లేకుండా ఉంటాయండి నేను ఈ విధంగా కడిగితే. అది స్కిప్ చేయకుండా చేయండి. ఇది కేవలం మీకోసమే. మీరు చేసుకొని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇవాళ మెత్తాళ్ళు గోంగూర చూపించబోతున్నానండి. ఈ మెత్తాళ్ళు ఎలా శుభ్రం చేసుకోవాలి, ఏ విధంగా కడుక్కోవాలో మీకు చూపిస్తాను. ఫస్ట్ దీన్ని మెత్తాళ్ళని ఈ ఇట్లా కట్ చేసుకోవాలండి. చేత్తో కూడా తీసుకోవచ్చు, కానీ దీంతో అయితే బాగా కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇట్లా ఈ విధంగా అన్నీ కట్ చేసుకోవాలి. చేత్తోనైతే ఈ విధంగా తలకాయలు ఈ విధంగా గిల్లుకొని చేసుకోవాలండి. ఈ విధంగా ఈ తలకాయలన్నీ ఇట్లా ఒక పక్కకు వేసుకొని శుభ్రంగా వీటిని నేనైతే సిజర్తో చేసేస్తాను. అంటే పని తొందరగా అవుతుందనండి, అంతకన్నా ఏం లేదు. చేత్తో చేసుకోవచ్చు, ఇంకా సిజర్తో కూడా చేసుకోవచ్చు, మన ఇష్టము. నాకు పని తొందరగా అవుతుంది అనేసి ఈ విధంగా చేసుకుంటున్నాను. ఈ కొంచెం ఇవి చేసుకునేటప్పుడే మనం స్టవ్ మీద కొంచెం వాటర్ పెట్టుకోవాలండి. వీటికి సరిపడా గోరెచ్చని కొంచెం వేడవుతే చాలు వాటరు. ఇవన్నీ శుభ్రం చేసుకొని వాటర్లో వేసుకొని ఏ విధంగా కడుక్కోవాలో నేను చూపిస్తాను. ఇంకా అన్నీ ఇట్లా నీట్ అన్నీ ఇట్లా నీట్గా చేసుకోవాలి. ఇట్లా ఇంక ఈ వేస్ట్ అంతా పడేసేసుకోవాలండి, ఇవి పనికిరావు. ఇవంతా శుభ్రం చేసుకున్నాను. ఈ శుభ్రం చేసుకున్న వాటిని ఇట్లా గో వేడి నీళ్ళు అండి, ఇవి నీళ్ళు కాసాను, కొంచెం హీట్ చేసుకున్నాను. ఈ హీట్ వాటర్లో వేడి నీళ్ళల్లో ఇవి కాసేపు ఉంచుకోవాలండి, నానబెట్టుకోవాలి. ఎక్కువ నీళ్ళు కాగకూడదండి, ఎందుకంటే చేప ఉడికిపోతుంది, ఉడకకూడదు. కొంచెం వేడి చేసుకుని ఆ నీళ్ళల్లో ఈ విధంగా నానబెట్టుకోవాలి.
గోంగూర కూడా వేడి నీళ్ళల్లో, చల్ల నీళ్ళల్లో శుభ్రంగా కడుక్కోవాలండి టూ త్రీ టైమ్స్. ఎందుకంటే గోంగూరలు ఎక్కువగా ఇసుక ఉంటుందండి, ఇసుక నేలలో పండిస్తారు గోంగూరను ఎక్కువ. అందుకని ఈ గోంగూరను ఎక్కువ ఎక్కువసేపు నీళ్ళలో పెట్టుకొని అదంతా నాని కిందకి వెళ్ళిపోతుంది. ఎక్కువ నీళ్ళలో కడుక్కోవాలండి త్రీ ఫోర్ టైమ్స్. ఈ వేడి నీళ్ళు వేసానండి. వేడి నీళ్ళలో వేయడం వల్ల కొంచెం నానినాయి వెండి. ఇవి ఎండి చేపలు కాబట్టి కొంతసేపు పడుతుంది నానడానికి. ఇదిగోండి ఈ విధంగా వచ్చినాయి నీళ్ళు. ఈ నీళ్ళన్నీ పారబోసేసుకొని వంపేసుకొని దీంట్లో కొద్దిగా కొబ్బరి నూనె వేసుకోవాలండి. ఎంతంటే ఇదిగోండి ఒక రెండు చుక్కలు మాత్రమే కొబ్బరి నూనె వేసుకొని ఈ విధంగా దీనికంతా అప్లై చేసేసి బాగా ఇట్లా దీనికి పట్టించి కడుక్కోవాలండి. ఒక నిమిషం ఇట్లా ఇట్లా రుద్దేసి అప్పుడు మనకేమవుతుందంటే దీనికి ఉన్న నీసు వాసన అంతా పోతుంది, ఎండు చేపల వాసన పోయి దీంట్లో ఉన్న మురికంతా బయటకు వస్తుందండి. కొబ్బరి నూనె అంతా అప్లై చేసుకొని కొంచెం నీళ్ళల్లో కడుక్కోవాలండి. బాగా పిసుకొని పిసికి పిసికి రుద్ది కడగాల. దీనికి ఉన్న అంత వేస్ట్ అంతా వచ్చేస్తుంది. చాలా చాలా క్లీన్ అవుతాయి. దీంట్లో కూడా ఇసుక ఉంటుందండి. ఇవి సముద్రంలోంచి తీస్తారు కదా, అందుకని ఇసుక ఉంటుంది. ఆ ఇసుకని క్లీన్గా కడుక్కోవాలి. ఈ విధంగా వస్తాయి మురికి నీళ్ళు. మళ్ళీ ఇంకొకసారి కడుక్కుందాం. ఇట్లా ఫోర్ ఫైవ్ టైమ్స్ కడుక్కుంటే నీళ్ళతోటి మంచి వా ఈ మురికి వాసన అంతా, నీసు వాసన, చేపల వాసన అంతా పోతుంది. చేపలు కూడా శుభ్రంగా వస్తాయి. ఇట్లా ఫోర్ ఫైవ్ టైమ్స్ కడుక్కో. ఇదిగోండి క్లీన్గా వచ్చేసింది, తెల్లగా నీట్గా ఉన్నాయి. వీటిని ఆయిల్లో చూపిస్తాను. గోంగూర మెత్తాళ్ళు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పసుపు, ఉప్పు, కారం, ఆయిల్ యథావిధిగా. ఒక త్రీ స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నానండి. ఆయిల్ కాగేదాకుండి ఆయిల్ ఆయిల్ కాగాక వీటిలో ఈ మెత్తాలు కొంచెం వేసుకోవాలి. ఈ విధంగా వేపుకోవాలండి మెత్తాళ్ళు ఆయిల్లో. విధంగా ఫ్రై చేసుకొని ఒక సాసర్లోకి తీసుకోవాలి మొత్తము. ఇవన్నీ ఒక సాసర్లో తీసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు. నా దగ్గర కరివేపాకు లేదండి ఇవాళ, కరివేపాకు కూడా వేయాలి, లేదు. రుచికి సరిపడా సాల్ట్, మనకు కావాల్సినంత, మన కూరకు సరిపడా సాల్ట్, పసుపు. పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకోవాలి ఆకుకూరలో, గోంగూరలో, అందుకే కారం తగ్గిస్తున్నాను. Two spoon.
ఈ గోంగూర తీసుకున్నానండి. ఇది రెండు కట్టలు గోంగూర అండి. మాకు పెద్ద కట్టలు వస్తాయి గుంటూరులో. అంటే మనం చేతి నిండా ఎంత తీసుకుంటున్నామో అట్లా రెండు సార్లు తీసుకోండి. మనం ఎంతైనా తీసుకోవచ్చండి, దాన్ని బట్టి మనం వండుకోవడమే. కావాల్సిన అన్ని మెత్తాళ్ళు వేసుకొని, మనకు మెత్తాళ్ళు ఎక్కువ వేస్తే ఇంకెక్కువ వేసుకోండి సరిపోకపోతే, లేదా కొంచెం తగ్గించుకోండి. ఒక చిన్న హాఫ్ హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. గోంగూరలో నుంచి కూడా వాటర్ వస్తుంది. కొంచెం వాటర్ ఒక హాఫ్ చిన్న గ్లాస్తో పోసాను. ఇంక మూత పెట్టేసుకోవాలండి కొద్దిసేపు. ఒకసారి మూత తీసి చూపిస్తున్నానండి. దీంట్లో ఈ మెత్తాళ్ళు వేసేసుకోవాలి. ఇవి కొంచెం సేపు ఉడికాక తీసుకోవాలండి. ఒకసారి మరొకసారి మూత తీసి చూసుకుందామండి ఎలా ఉడికిందో. ఈ చేప ముక్కలు అన్నీ ఉడికిపోయినాయండి. పైన వేసాను, ఎందుకంటే తీయడం మనకి ఈజీగా అవుతుంది. ఇవి అసలు తీసుకోవాలి. మెత్తాళ్ళన్నీ దీంట్లోంచి తీసేసుకున్నానండి. మొత్తం ఏరేసుకున్నాను. ఏరుకున్నాక దీంట్లో కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని మనం ఒక పప్పు గుత్తితో కానీ గెంటితో కానీ మెదిపేసుకోవాలండి. ఇంకా దీన్ని పప్పు గుత్తితో ఈ విధంగా మెదుపుకోవాలండి మెత్తగా, గోంగూరనంతా నలిగే వరకు. ఇప్పుడే ఉప్పు కూడా చూసుకోండి ఒకసారి. మీరు మెదుపుకునేటప్పుడు సాల్ట్ చూసుకోండి, తగ్గితే కొంచెం కలుపుకొని మళ్ళీ మెదుపుకోండి. ఇట్లా మెత్తగా గోంగూర అంతా మెదిపేసుకొని ఒక డిష్లోకి తీసుకోవాలి. ఈ గోంగూర అంతా మెదుపుకున్నాక దీంట్లోకి వేసేసుకోవాలా ఈ సాసులో ఉన్న మెత్తాలని.
అంతేనండి, అయిపోయింది గోంగూర మెత్తాళ్ళు. అలా అయిపోయిందండి. ఇది మీరు కూడా చేసుకొని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తో, మీ ఫ్యామిలీ మెంబర్స్తో అందరితో సబ్స్క్రైబ్ చేయండి.